Hi hello friends, welcome to my channel. ఈరోజు మనం చిన్నపిల్లల జాకెట్ కుట్టబోతున్నాం లంగా మీదకి. మొన్న లంగా కుట్టినాం కదా, దాని మీదకి జాకెట్ కుట్టబోతున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడా స్లిప్ చేయకుండా. ఇలా పాతవి ఏవైనా ఉంటే ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇది కొంచెం కొత్తదే, పాతది మరి పాతదేం కాదు. పట్టట్లేదని నేను ఇలా బ్లౌజ్లా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. ఇలా కుట్లు తీసుకోండి ఫస్ట్. ఇలా కుట్లు తీసుకున్న తర్వాత బ్లౌజ్కి ఎంత పీస్ అవసరం అవుతుందో అంత. ఇది రెండోది కూడా సేమ్ కట్ చేసి ఇక్కడ కుట్లు తీసుకోండి. ఇలా మొత్తం కుట్లు తీసుకోవాలి. మనకి బ్లౌజ్కి ఎంత అవసరం పడుతుందో అంత. బ్లౌజ్కి క్లాత్ ఎంత అవసరం పడుతుందో అంత కట్ చేసుకోవాలి. 15 ఇంచులు పొడవు కట్ చేసుకుంటున్నాను. ఒక మార్క్ వేసుకొని ఫస్ట్ కట్ చేసుకోవాలి. రెండు పీసులు కట్ చేసుకోండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్. ఇప్పుడు ఈ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఓపెన్ చేసుకోవాలి. ఇలా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత కొలతలు ఎంత ఉందో చూసుకొని కట్ చేసుకోవాలి. ఇది వెడల్పు 13 ఇంచులు వెడల్పు, ఇక్కడ కూడా 13 ఇంచులు. ఇలా మార్క్ వేసుకొని కట్ చేసుకోండి ఎక్స్ట్రా క్లాత్ని. ఇలా కరెక్ట్గా కట్ చేసుకున్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. పొడవు వచ్చేసి 13 ఇంచులు ఉంది.
షోల్డర్ నెక్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. 2 ఇంచుల నెక్, 2 ఇంచుల షోల్డర్. నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 4 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు స్కేల్తో ఒక డబ్బా షేప్లో వేసుకుంటున్నాను. ఇది హ్యాండ్, ఇది నెక్. ఇక్కడ 1 ఇంచు డౌన్ వేసుకోండి. నెక్ దగ్గర కూడా 1 ఇంచు. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి 2 పీసులు తీసుకొని సపరేట్ సపరేట్గా కట్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ సైడ్ నెక్ అయిపోయింది కట్ చేయడం నెక్. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ కట్ చేద్దాం. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఒక 2 ఇంచులు డౌన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కట్ చేసేస్తున్నాను. అయిపోయింది. ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి ఉక్సుల పట్టి కోసం. ఇది వచ్చేసి లైనింగ్, ఏం కనిపించదు కాబట్టి ఇది లైనింగ్ వేసేస్తున్నాను, మెత్తగా ఉంటుంది కాబట్టి 2 వైడ్ది.
ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇక్కడ క్రాస్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, డబల్ హ్యాండ్స్. డబల్ హ్యాండ్స్ ఇక్కడ ఒక హ్యాండ్, ఇంకో సైడ్ ఇంకో హ్యాండ్ కట్ చేస్తాను. ఇలా కట్ చేసి ఇలా కట్ చేసేయాలి. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కట్ చేద్దాం. కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం పదండి. ఫస్ట్ మనం బ్యాక్ సైడ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం నెక్ కుట్టుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ మీద పెట్టి నెక్ చుట్టూ ఒక రౌండ్గా చుట్టూ కుట్టు వేసుకోండి. ఇంకో సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే వేసుకోవాలి. ఇంకో పక్కన పెట్టి పీస్ ఇలా వేసుకోండి కుట్టు. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి నెక్ రౌండ్గా తిరగడం కోసం. ఇప్పుడు ఇలా తిప్పి పైన ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ లైనింగ్ని రెండుగా కట్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కాజాల పట్టి తీసుకోవాలి. ఇలా తిప్పి పైన ఒక కుట్టు వేసుకోండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయాలి. ఇప్పుడు ఇలా మడిచి, కొంచెం మడిచి, ఇలా మడిచి ఇంకా కాజాలు పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. ఒక కాజా కుట్టడం అయిపోయింది. ఇప్పుడు కొంచెం దాకా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కాజా పెట్టాలి. ఇలాగే సేమ్ ప్రాసెస్లో కింది దాకా కుట్టేసుకోండి. కాజాలు కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఉక్సుల పట్టి ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఉక్సుల పట్టి కోసం ఒక 2 ఇంచుల క్లాత్ తీసుకోవాలి. పైన పెట్టి ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు నేను మీకు బ్లౌజ్ కుడుతూ ఒక కథని చెప్పబోతున్నాను. చిన్న కథ, మీరు వినేయండి. ఒక ఊర్లో ఒక బ్యాంక్ ఎంప్లాయ్ ఉంటాడు. అతను పరమ పీస్నాసి. పెళ్లి చేసుకుంటే డబ్బులు అయిపోతాయి అని ఆలోచిస్తూ ఉంటాడు. పిల్లలుంటే అన్ని డబ్బులు అయిపోతాయి అనుకుంటాడు. అందుకని అతను పెళ్ళే చేసుకోడు, అలాగే ఉండిపోతాడు. కొంచెం కొంచెం కూడబెడుతూ డబ్బులు చాలా సంపాదిస్తాడు. అలాగే రోజు జాబ్కి పోతుంటాడు, అన్నం తింటుంటాడు, రోజు పనులు రోజు చేసుకుంటూ అలాగే సంపాదిస్తూ అలాగే ఉండిపోతాడు. కొన్ని రోజుల తర్వాత అతను రిటైర్ అయిపోతాడు. డబ్బులైతే చాలా సంపాదించుంటాడు, కానీ ఎవరికి ఇయ్యాలో తెలీదు. పెళ్ళి చేసుకోలేదు, పిల్లలు లేరు. ఇప్పుడు ఆ డబ్బులన్నీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ముందర భాగం కూడా అలాగే కుట్టుకోండి. ఒకరోజు తిని పండుకున్న తర్వాత తెల్లారుతుంది. తెల్లారిన తర్వాత తలుపు తీస్తే పొద్దున్నే ఇంటి ముందు యమధర్మరాజు ఉంటాడు. నీ టైం అయిపోయింది, ఇక రా నాతో పాటు అంటాడు. డబ్బులు ఉన్నాయి, డబ్బుల్ని ఏం చేయాలి, డబ్బులు తీసుకొని ఇంకొన్ని రోజులు నన్ను బతికించే అవకాశం ఇవ్వమని అడుగుతాడు. యమధర్మరాజు వచ్చేసి, కాదు ఇప్పుడు నువ్వు నాతో రావాల్సిందే అంటే ఒక 10 నిమిషాలు టైం ఇయ్యి అంటాడు. ఆ 10 నిమిషాల్లో పెన్ను పేపర్ తీసుకొని ఇలా రాస్తాడు. మీరు కూడా జీవితాన్ని ఎవ్వరూ వృధాగా వదిలేయకండి, ఎప్పుడు ఏం చేయాలో అదే చేయాలి అంటాడు. సంపాదించేటప్పుడు సంపాదించాలి, తినేటప్పుడు తినాలి, అలాగే ఎత్తి పారేయకూడదు అని ఆ లెటర్లో రాసి డబ్బుల సంచి బయటికి పారేసి యమధర్మరాజుతో వెళ్ళిపోతాడు. నా కథ ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నా వీడియోని ఎక్కడ స్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా రౌండ్గా పైకుట్టు వేసుకోండి. వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగే చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. లైనింగ్లా కట్ చేసేయండి కుట్టుకున్న తర్వాత. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఈ సైడ్ పట్టి ఈ సైడ్ పట్టి పెట్టి ఇలా షోల్డర్ జాయింట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ జాయింట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, దీనికి కింద పట్టి వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మధ్యలో ఒక ఘాటు పెట్టుకోండి మధ్యలోకి రావడం కోసం. ఇలా రౌండ్గా చూసి కుట్టేసుకోవాలి హ్యాండ్స్. 2 హ్యాండ్స్ని ఇలాగే సేమ్ ప్రాసెస్లో కుట్టేసుకోండి. ఇంకో హ్యాండ్ని కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్కి కింద పట్టి కుట్టుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం మడుస్తూ పై కుట్టు వేసుకోండి ఫస్ట్. ఇలా కొంచెం కొంచెం మడుస్తూ కుట్టుకోవాలి. కింద పట్టి కుట్టడం అయిపోయింది. ఇప్పుడు కింద ఇంకో కుట్టు వేసుకోవాలి తిప్పి. ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ బ్యాక్ సైడ్ చూసుకొని ఇక్కడ సంఖ దగ్గర నుంచి ఇక్కడ కరెక్ట్గా చూసుకొని ఇది మడిచి ఇంకోసారి కుట్టుకోవాలి వెనకాల ఉక్సుల పట్టి దగ్గర. ఇక్కడ కూడా ఇంకో కుట్టు వేసుకోండి తిప్పి కింద. ఇక్కడ లాడలు పెడుతున్నాను టక్సుల్లో. ఇక్కడ లాడలు పెట్టుకుంటే నడుము దగ్గర టైట్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది బ్లౌజ్కి. ఇంకో సైడ్ కూడా ఇలాగే పెట్టుకోవాలి. దాని కొలతలు చూసుకొని ఆ పక్కన ఎలా పెట్టామో ఈ పక్కన కూడా అలాగే పెట్టుకోవాలి లాడలు. ఇప్పుడు హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి.
ఈ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే జాయిన్ చేసుకోండి హ్యాండ్స్. ఆ సైడ్ జాయిన్ చేసుకున్నాం కదా, ఈ సైడ్ కూడా అలాగే చేసుకోవాలి. బ్లౌజ్ కుట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక్కడ టక్సులు వేసుకోవడం మర్చిపోవద్దు, నేను వేయలేదు. ఇలా కొంచెం లూజ్గా ఉంటే టక్సులు వేస్తే బాగుంటుంది ముందర. నా వీడియోని ఎక్కడా స్లిప్ కాకుండా చివరి వరకు చూసేందుకు చాలా చాలా thanks friends. దేని మీద ఈ బ్లౌజ్ కుట్టానో ఆ లంగా మీద కూడా చూపిస్తున్నాను, మీరు చూడండి, లాస్ట్లో చూపిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. మరో వీడియో వచ్చే వరకు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.